KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు నగరం రాజా పానగల్ రోడ్డు పన్నెండవ లైన్ ప్రాంతంలో గణేష్ ఉత్సవాలు పెద్ద ఎత్తున కన్నుల పండుగగా జరుపుకుంటున్నారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా సిద్ధి బుద్ధి సమేత గణపతి స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. అర్చకుల మంత్రోచ్చారణలతో మరియు మంగళ వాయిద్యాల మధ్య కళ్యాణ మహోత్సవం కమనీయంగా సాగింది. భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని కన్నులారా తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. ఉత్సవాలు ప్రాంతీయ భక్తి మరియు సాంస్కృతిక ఉత్సాహానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
పర్యంతం గోప్రా
ఈశ్వర సర్వభవాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే
ప్రవరాన్విత కాశ్యపావత్సారణయత్రవత్రగార
కన్యా
కన్యా చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య సద్గుణ సంపన్నా మహాసంకల్ప పఠనం కరిష్యే.
గోబ్రాహ్మణేభ్యః శుభం ఖండఖండయోర్మధ్య
ఖండయోర్మధ్యతల సుతల తలాతల రసాతల మహాతల వాలశైల మధ్యగత మహాసుమేరో సహస్ర శిఖరానువర్తిని
పరే విరాజతే.
ఇంద్రాగ్నియమందరస్య శృంగాఖ్య పంచమహానగాధిష్ఠితం కార్తవీర్య సగర పురూరవ పురుగు వీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ
అగ్నివ బర్బర కేకయ కోసల
దేశ దేశ భాషా
భూమి పాల చిత్రులే
కుశావతి ఫల్గుణీకర
అవంతికా పురే కుశక్రౌంచశాక
పురిద్వాక్షశాల్మల కుశక్రౌంజశాక పుష్కరాక్ష పంచాశత్కోటి ముఖరీకృత విజిత సారస్వత స్వలిత బ్రహ్మణః ద్వితీయ పరార్థే పంచాశదాది వర్షే ప్రథమ మాసే ప్రథమే పక్షే ప్రథమే హని ద్వితీయ యామే తృతీయ మహోకూర్మకల్ప సావిత్రాఖ్యనవకల్పానాం మధ్యే శ్వేతవరాహ కల్పే మాతృవంశానాం పితృవంశానాం స్మర్తానాం
మాతృవంశ్యానాం పితృవం మోక్షమాప్నుయాత్.
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయదోహ ప్రయచ్ఛామి సర్వకామార్థసిద్ధయే.
సర్వకామార్థసిద్ధయే విశ్వంభరా సర్వభూతా
సాక్షిణ్య సర్వదేవతాః ఇమా
ధర్మే చ
అర్థే చ కామే చ
హరి ఓం. చక్కని తల్లికి చాంగు భల, చక్కల చక్కని తల్లికి చాంగు భల, తన చక్కెర మోవికి చాంగు. పుల తుల పుల పతితో కసరిడి చలముల లుకకు చాంగు బల, పలుకుల తుల పుల పతితో కసరిడి చలముల లుకకు చాంగు బల, చక్కని తల్లికి చాంగు బల, తన చక్కెర మోవికి చాంగు బల, చక్కని తల్లికి చాంగు బల, బల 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 బల. కిన్నెరతో పతి కిలక నిలుచుతన కన్ను మెరుపులకు చాంగు బల, కిన్నెరతో పతి కెలన నిలుచుతన కన్ను మెరుపులకు చాంగు బల, ఉన్నతి పతిపై నొరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగు బల, ఉన్నతి పతిపై నొరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగు బల, చక్కని తల్లికి చాంగు బల, తన చక్కెర మోవికి చాంగు బల, చక్కని తల్లికి చాంగు బల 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 బల. తిన సంది దండలకు చాంగు బల, ఇంత ఇవేం
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా యస్మై దేవాయ బ్రువన్ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. గణేష్ మహారాజ్ కే జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కే జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కే.
ఓం సంరాజం చ విరాజం చ శౌర్యాదనో గృహే లక్ష్మీరాష్ట్రస్య
దయా భాసకం
సృజామసి. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి నమః. రక్షాం ధారయామి. జై బోలో గణేశ.
పేరు బలమొకటే.
పశూనాం రూపమన్నస్య మయశ్రీ శ్రయతాం యశః
గౌతమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని
ఆవస్రజంత స్నిగ్ధాని చిక్లీతవ సమే గృహే.
నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమస్కరోతి రక్షాం ధారయామి. జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై. హర నమః పార్వతీపతయే. హర హర మహా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలయ మాం.
అమ్మవారికి ధరింపజేసేటటువంటి
ఆనంద రూపిణి పాలయ మాం.
ఒకసారి అమ్మవారికి ధరింపజేసేటటువంటి సూత్రాలను చూసి అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ధ్రువం దేవో బృహస్పతిః. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే దేవ శరదాం
బోలో గణేష మహారాజ్ కి. చాలా ఉన్నాయి. ఆనందమానందమాయనే మా బుద్ధి మాత పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా బుద్ధి మాత పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే, ఆనందమానందమాయనే, ఆనందమానందమాయనే మా గణపతి పెళ్లి కొడుకాయనే, మా గణనాథుడు పెళ్లి కొడుకాయనే, మా విఘ్నేశ్వరుడు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా గోవింద పెళ్లి కొడుకాయనే. రక్ష మాం గణపతి పాహి మాం గణపతి రక్ష మాం గణపతి పాహి మాం గణపతి రక్ష మాం రక్ష మాం రక్ష మాం గణపతి రక్ష మాం రక్ష మాం రక్ష మాం గణపతి పాహి మాం పతి రక్ష మాం. ఆనందమానందమాయనే, ఆనందమానందమాయనే మా గణపతి మా గణపతి మా గణపతి పెళ్లి కొడుకాయనే, మా సిద్ధి మాత పెళ్లి కూతురాయనే, మా బుద్ధి మాత పెళ్లి కూతురాయనే. పాహి మాం గణపతి రక్ష మాం గణపతి పాహి మాం గణపతి రక్ష మాం గణనాథ పాహి మాద. గణేశ మహారాజ్ కి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. విఘ్నేశ విధి మార్తాండ బ్రహ్మే.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా!
నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole.